నమస్తే, welcome to P nine T V special story. పచ్చని పొలాలు, నీలి సముద్రం నడుమ విస్తరించిన అభివృద్ధి నేల kondepi. ఇక్కడ ఒకే దారిలో నడుస్తున్న ఇద్దరు నేతలు, ఒకే లక్ష్యం, ఒకే మాట, swamy satya. త్రాగునీరు, రోడ్లు, కాలువలు, హాస్పిటల్స్, ప్రతి సమస్యకు ప్రత్యక్ష పరిష్కారం చూపుతున్న నాయకత్వం. P nine TV ప్రత్యేకం. kondepi అభివృద్ధి రథసారథులు swamy సత్యపై ప్రత్యేక కథనం.
kondepi నియోజకవర్గం పచ్చని పొలాలు, సముద్ర తీర గ్రామాల మధ్య అంచెలంచెలుగా పెరిగిన అభివృద్ధి ఆశలకు నేడు నడిచే రూపం. ఈ నేల రాజకీయాలు, సేవ, అభివృద్ధి అన్నీ ఒకే కుటుంబ బంధంతో ముడిపడి ఉన్న కథ. ఆ కథలో కనిపించే రెండు శక్తివంతమైన పేర్లు మంత్రి dola Sri Balaanjaneya Swamy, maritime board chairman Damacharla Satya. ప్రజలు చెబుతారు, swamy నాయకత్వం ప్రయాణం damacharla కుటుంబం ఆశ్రయం నుంచే మొదలైందని. అదే నమ్మకం ఆయన్ని మంత్రి దాకా చేరుస్తూ నిలిచిందని. ఇద్దరూ కలిసి ఒకే లక్ష్యంతో సాగుతున్న ఈ ప్రయాణంలో kondepi అభివృద్ధికి కొత్త దారులు తెరుచుకున్నాయి. నూట పద్దెనిమిది గ్రామాల్లో తాగునీటి సమస్యలను పరిష్కరించడానికి నలభై రెండు కొత్త బోర్లు, ముప్పై ఐదు కిలోమీటర్ల పైప్ లైన్లు పూర్తి చేయడం ప్రజల దైనందిన అవసరాలను తీర్చిన పెద్ద నిర్ణయం. గ్రామ కనెక్టివిటీ కోసం రెండు వందల ఎనభై కోట్లతో యాభైకి పైగా కిలోమీటర్ల సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులు వేగంగా సాగుతున్నాయి. ఇక మత్స్యకార గ్రామాల కోసం damacharla satya ఆధ్వర్యంలో రామాయపట్నం పోర్టు పనులు రూపుదిద్దుకుంటూ వంద కోట్ల రోడ్ల నిర్మాణం, ఫిషింగ్ హార్బర్ ఏర్పాటుతో పాటు ఐదు వేల మంది యువతకు ఉద్యోగ అవకాశాల దిశగా ముందడుగు పడింది. రైతుల కోసం గుండ్లకమ్మ కాలువల శుభ్రత, యాభై కోట్ల విలువైన మరమ్మతులు జరగగా పొగాకు రవాణా సదుపాయాలు మరింత మెరుగయ్యాయి. గత పదిహేడు నెలల్లోనే నూట యాభై కోట్లకు పైగా నిధులను kondepi అభివృద్ధి కోసం సాధించడం swamy satya నాయకత్వ ప్రతిబింబం. రోడ్లు, బ్రిడ్జీలు, ఘాట్ రోడ్లు, పాకాల బీచ్ అభివృద్ధి, వెలుగొండ ప్రాజెక్టులో kondepi చేర్పు, సున్నా పాయింట్ ఆరు టీఎంసీ సాగర్ నీటి కేటాయింపు అన్ని ప్రజల జీవన ప్రమాణాన్ని పెంచే మార్పులు. రైతులు, వృద్ధులు, మహిళలు, యువత అందరి జీవితాల్లో చేరే ఈ అభివృద్ధి శక్తి kondepi భవిష్యత్తును కొత్త దిశగా నడిపిస్తోంది.
తూర్పు నాయుడుపాలెం గ్రామంలో పుట్టిన పచ్చని పొగాకు పొలాల మధ్య ప్రజల గుండెల్లో నిలిచిన డాక్టర్. ఉచిత వైద్యంతో మొదలైన సేవాయాత్ర, మూడుసార్లు ఎమ్మెల్యే, ఇప్పుడు మంత్రి. రోడ్లు, నీళ్లు, ఇల్లు, విద్యుత్, డిజిటల్ క్లాస్ రూమ్లు, ఇలా పదిహేడు నెలల్లో యాభై కోట్లకు పైగా అభివృద్ధి. పేదవాడి నొప్పి వెంటనే వినే పూర్ పేషెంట్ ఫ్రెండ్లీ డాక్టర్, అదే dola శ్రీ బాల వీరాంజనేయ స్వామి.
ప్రకాశం జిల్లా విశాల పంట భూముల్లో పచ్చని పొగాకు పొలాల మధ్య విస్తరించిన తూర్పు నాయుడుపాలెం గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో swamy జన్మించారు. తండ్రి కోటయ్య సామాజిక సేవలో ఆదర్శం, తల్లి లక్ష్మమ్మ మంచి విలువల వెలుగు. చిన్నప్పటి నుంచో గుండెలో ఒక సంకల్పం, ప్రతి గ్రామంలో కనీసం ఒక డాక్టర్ ఉండాలని. ప్రాథమిక పాఠశాల నుంచి ఆంధ్ర మెడికల్ కాలేజీ వరకు విద్యనే ఆయుధంగా తీసుకొని పంతొమ్మిది వందల తొంభైలో డాక్టర్ అయ్యారు. మహానగరాల వైపు వెళ్లకుండా స్వగ్రామంలోని చిన్న క్లినిక్ ప్రారంభించి పేదలకు ఉచిత వైద్యం అందించడం ఆయన సేవా సంకల్పానికి నిదర్శనం. పది మండలాల్లో వైద్య శిబిరాలు నిర్వహించి నిరంతర సేవలతో ప్రజల విశ్వాసాన్ని గెలుచుకున్నారు. ప్రజలు ప్రేమగా చెప్తారు, డాక్టర్ swamy వచ్చాడంటే భయం లేదని. ఈ సేవామూర్తి జీవితం రాజకీయ ప్రయాణానికి దారితీసింది. రెండు వేల తొమ్మిదిలో తొలి పోటీలో ఓటమి ఎదురైనా వెనక్కి తగ్గలేదు. రెండు వేల పద్నాలుగులో విజయం సాధించి ప్రజల ఆశలను నెరవేర్చారు. రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి ప్రజామానాన్ని అందుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా సేవలందిస్తున్నారు. సామాజిక సంక్షేమం, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్, సచివాలయ శాఖల పునరుద్ధరణలో ఆయన కీలక పాత్ర పోషించారు. సచివాలయాల మూడంచెల పర్యవేక్షణ, అత్యవసర పరిస్థితుల్లో ముప్పై తొమ్మిది మంది విద్యార్థుల ప్రాణ రక్షణ, నీట్ సివిల్ శిక్షణా కేంద్రాల ఏర్పాటు వంటి పథకాలు ఆయన కృషికి ప్రతిబింబం. ఇక పరిపాలనా రంగంలో ఆయన ప్రతిభ మరింత స్పష్టంగా మెరిసింది. మంత్రి పదవిలో గడిచిన పదిహేడు నెలల్లో రాష్ట్రంలోని మంత్రుల్లో డాక్టర్ dola శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఈ ఆఫీస్ ఫైళ్ల పరిష్కారంలో అగ్రస్థానంలో నిలిచారు. ముఖ్యమంత్రి సమీక్షలో రాష్ట్రంలో బెస్ట్ minister గా గుర్తింపు పొందడం కూడా ఆయన సేవ, పరిపాలన, నిబద్ధత, ప్రజల పట్ల నిజాయితీకి ఇచ్చిన ప్రతిఫలమే. నియోజకవర్గ అభివృద్ధిలో కూడా ఆయన చర్యలు స్పష్టంగా కనిపిస్తాయి. పృథ్వీగిరి ఘాట్ రోడ్డుకు నాలుగు కోట్లు, పాకాల బీచ్ అభివృద్ధి, పొన్నలూరుకు రెండు పాయింట్ ఏడు సున్నా కోట్ల సీసీ రోడ్లు, సింగరాయకొండకు పది కోట్లు, మర్రిపూడికి ఆరు కోట్లు, మొత్తం తొంభై రెండు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రోడ్లు, బ్రిడ్జీలు, సున్నా పాయింట్ ఆరు టీఎంసీల సాగర్ నీటి కేటాయింపు, ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చేపట్టిన అభివృద్ధి చర్యలు. డాక్టర్ నుండి మంత్రి వరకు సాగిన ఈ ప్రయాణం సేవ, స్ఫూర్తి, చరిత్రతో నిండిన ఒక ప్రజా నాయకుని జీవితం.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు వెలుగొందుతున్న యువ నాయకుడు damacharla సత్యనారాయణ. నాలుగు తరాల ప్రజాసేవ వారసత్వం. ఎన్టీఆర్ కేబినెట్ మంత్రిగా తాత ఆంజనేయులు, ongole ఎమ్మెల్యేగా అన్న జనార్దన్ రావు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పదిహేనేళ్లుగా పార్టీ బలపరిచిన యువ నాయకుడు. ఇప్పుడు మారిటైమ్ బోర్డు చైర్మన్గా కోటి అరవై ఒక్క లక్ష కోట్ల ఎంఓయూలు సాధించి లక్ష ఉద్యోగాలకు దారి తెరిచిన యువశక్తి. ప్రజలు అంటున్నారు ఎమ్మెల్యేగా satya అయ్యే రోజు ఎంతో దూరంలో లేదని.
ప్రకాశం జిల్లా kondepi ప్రాంతం నుంచి వెలిగిన యువ నాయకుడు damacharla సత్యనారాయణ నాలుగు దశాబ్దాల రాజకీయ నేపథ్యాన్ని కలిగిన కుటుంబం నుంచి ముందుకొచ్చారు. ఆయన తాత damacharla ఆంజనేయులు ఎన్టీఆర్ మంత్రివర్గంలో కీలక మంత్రిగా పనిచేసి రాష్ట్ర రాజకీయాల్లో విశిష్ట స్థానాన్ని సంపాదించారు. అన్న damacharla జనార్దన్ రావు ongole శాసనసభ్యునిగా, tdp రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. ఈ కుటుంబంలోని రాజకీయ అనుభవం, సామాజిక బాధ్యతలు satya నాయకత్వంలో స్పష్టంగా ప్రతిబింబిస్తున్నాయి. చదువుల్లోనే tdp యూత్ వింగ్లో చురుగ్గా పనిచేసిన satya చదువులు పూర్తయ్యాక వ్యాపార రంగంలో స్థిరపడ్డారు. రెండు వేల పది నుండి పూర్తి స్థాయి రాజకీయ ప్రవేశం చేసి బూత్ స్థాయిలో పార్టీని పునర్వ్యవస్థీకరించడం, వ్యూహాలను అమలు చేయడం ద్వారా రాష్ట్ర స్థాయి గుర్తింపును పొందారు. తుఫాను కాలంలో tdp డిజాస్టర్ రెస్పాన్స్ టీంలో పనిచేయడం, పార్టీ కార్యకర్తల నమ్మకాన్ని పెంచడం ఆయన ప్రత్యేకత. ప్రభుత్వ మార్పు తర్వాత కూడా పార్టీ కార్యకలాపాలను కొనసాగించడం ఆయన రాష్ట్ర వ్యాప్త గుర్తింపును తీసుకొచ్చింది. tdp కోఆర్డినేటర్గా, జోనల్ ఇన్ఛార్జిగా పనిచేస్తూ satya kondepi నియోజకవర్గంలో స్థానిక సమస్యల పరిష్కారం నుండి కార్యకర్తల సమన్వయం వరకు క్రమబద్ధంగా పనిచేశారు. మహానాడు, నారా lokesh యువగళం పాదయాత్రలో కీలక భూమిక పోషించారు. రెండు వేల ఇరవై రెండులో ongole లో జరిగిన మహానాడు నిర్వహణలో ఆయన కుటుంబం ప్రముఖ పాత్ర పోషించింది. దాదాపు ఐదు వేల మంది ప్రతినిధులతో జరిగిన ఈ సమావేశం జిల్లాలో కార్యకర్తలకు ఉత్సాహాన్ని అందించింది. నియోజకవర్గంలో రోడ్లు, డ్రైనేజీ వంటి మౌలిక సదుపాయాల అభివృద్ధికి కృషి చేశారు. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన తిరంగా ర్యాలీ మరియు మినీ మహానాడు కార్యక్రమాలు kondepi ప్రాంతంలో tdp స్థాయిని పెంచాయి. జోనల్ వన్ కోఆర్డినేటర్గా ఉత్తరాంధ్రప్రదేశ్లో పార్టీ విభాగాల సమన్వయం చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ గెలుపుకు క్షేత్రస్థాయిలో వ్యూహాత్మక మద్దతు అందించారు. రెండు వేల ఇరవై నాలుగులో ap మారిటైమ్ బోర్డు చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన satya పెట్టుబడిదారులతో సంభాషణలు నిర్వహించి రామాయపట్నం, మచిలీపట్నం పోర్టుల అభివృద్ధిలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి పాయింట్ ఆరు ఒక లక్ష కోట్ల విలువైన ఎంఓయూలు, ఉద్యోగ ప్రణాళికలు, బ్లూ ఎకనమీ అమలు దశలు అన్ని రాష్ట్ర ఆర్థిక రంగానికి దిశానిర్దేశం చేస్తున్నాయి. రాష్ట్ర బాధ్యతల మధ్య కూడా నియోజకవర్గ కార్యకలాపాల్లో కనిపిస్తూ అభివృద్ధి సమస్యలపై అధికారులతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. కార్యకర్తలతో సమన్వయం, పారదర్శక వ్యవహారం, క్షేత్రస్థాయి దృక్పథం ఇవి ఆయన రాజకీయ శైలిలో ప్రధాన అంశాలు. భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో మరింత ఉన్నత పదవులు అలంకరించాలని, తన నాయకత్వం మరింత విస్తరించాలని kondepi ప్రజలు ఆశిస్తున్నారు. ఆయన విజన్, కృషి, ప్రజా సంబంధం ఇవన్నీ కలిసి kondepi అభివృద్ధి పథాన్ని మరింత ముందుకు తీసుకెళ్తాయని రాజకీయ వర్గాలు నమ్ముతున్నాయి.
ఇదే kondepi.
ఆశలు నిజమవుతున్న నేల. swamy satya నాయకత్వంలో ప్రతి గ్రామం వెలుగువైపు నడుస్తుంది. పచ్చని పొలాల కలలు, వృద్ధుల భరోసా, యువత అవకాశాలు అన్నిటికీ ఈ ఇద్దరి నాయకత్వమే పునాది. సేవ, అభివృద్ధి, నిబద్ధత. kondepi భవిష్యత్తు ఒకే దిశలో పయనిస్తుంది. ప్రజల కోసం, ప్రజలతోనే ముందుకు సాగుతున్న అభివృద్ధి యాత్ర kondepi.
kondepi నియోజకవర్గం పచ్చని పొలాల మధ్య సముద్ర తీర గ్రామాల హృదయాల్లో పుట్టిన ఆశల వెలుగు ఇప్పుడు కార్యరూపం దాల్చుతోంది. ఏళ్లుగా ఎదురుచూస్తున్న అభివృద్ధికి, ప్రజల కలలకు బలం చేకూర్చే సమయం వచ్చింది. ఈ అభివృద్ధి యాత్రకు దిశానిర్దేశం చేస్తున్నవి రెండు నేతృత్వాలు. ప్రజల మంత్రిగా సేవలందిస్తున్న మంత్రి swamy, విజన్తో ముందుకు నడిపిస్తున్న చైర్మన్ satya. ఒక్కో నిర్ణయం వెనక ప్రజల అవసరం, ఒక్కో పనిలో అభివృద్ధి పట్ల నిబద్ధత. అది రోడ్లలో కనిపిస్తోంది, డ్రైనేజీలో ప్రతిఫలిస్తోంది, గ్రామాల ముఖ చిత్రంలో స్పష్టంగా కనిపిస్తోంది. ఈ మార్పు కేవలం పనులకే పరిమితం కాదు. ఇది రైతు నమ్మకం, యువత ఆశ, మహిళల భద్రత, వృద్ధుల గౌరవం. ఇది మాటల రాజకీయాలు కాదు, చర్యల పాలన. ఇది kondepi భవిష్యత్తును తిరగరాసే సేవ, అభివృద్ధి యాత్ర.
ఇదే kondepi అభివృద్ధి. swamy satya నాయకత్వంలో మారుతున్న ప్రతి గ్రామం, ప్రతి జీవితం. మరో పొలిటికల్ కథనంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया, तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरी, सितारे आसमां के भीगे कर जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी, हर महफिल को सजाए बस वो। आई कभी ना ऐसी रात, हर जुबां पे तेरी बात, गूंज उठी है कायनात झूमे जहां अब तेरे साथ। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। सभी को भाई जो नखरे झटके तेरे हैं सब तेरे। कदम जो चमके गीतों से वो तेरे हैं बस तेरे। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। मन बहके बहके जो तेरे खुशियों को जो तू छेड़े, चांद बोले तुझको उसकी चांदनी न चुरा ले, चांदनी न चुरा ले। चुटकी में लाई जो रोशन तारे, तू ही है तू ही है। खोल पिटारी जादू की, वो तू ही है तू ही है। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, हो तू चमकी चमकी जो तू, तू चमकी चमकी जो तू, हाँ तू चमकी चमकी जो तू।
तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरे सितारे आसमां के फिक कर जो सुलगती धूप जैसी चमकती शाम जैसी हर महफिल को सजाए बस वो।
What makes a great Indian wedding great? For me, it's the magic of traditions.
But what makes the day sparkle?
Is the one and only, the bride. Here's to the glory, the splendor, the aura of every Indian bride.
Exquisitely crafted jewelry inspired by the spirit of today's brides.
Malabar Gold and Diamonds presents
The Brides of India.